సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్లో Royal Challengers Bengaluru star batter Virat Kohli ఆట తీరుపై టీమిండియా దిగ్గజం సునీల్ గవాస్కర్ పెదవి విరిచాడు. స్థాయికి తగ్గట్లుగా రాణించడంలో కోహ్లీ విఫలమవుతున్నాడని విమర్శించాడు. సన్ రైజర్స్ ఆర్సీబీ మధ్య బుధవారం నాటి మ్యాచ్లో కోహ్లీ అర్ధశతకం బాదిన విషయం తెలిసిందే. ఉప్పల్ వేదికగా కోహ్లీ నలభై మూడు బంతులు ఎదుర్కొని నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ సాయంతో యాభై ఒక్క పరుగులు చేశాడు. ఈ క్రమంలోనే కోహ్లీ స్ట్రైక్ రేట్ నూట పద్దెనిమిది పాయింట్ ఆరుగా నమోదైంది. ఇక రైజర్స్ పేసర్ జయదేవ్ ఉనాద్కట్ బౌలింగ్లో ఈ ఓపెనర్ బ్యాటర్ పెవిలియన్ చేరాడు. ఈ మ్యాచ్లో కోహ్లీతో పాటు రజత్ పాటిదార్ ఇరవై బంతుల్లో హాఫ్ సెంచరీ చేయగా కెమెరన్ గ్రీన్ ఇరవై బంతుల్లో ముప్పై ఏడు not out విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. ఈ నేపథ్యంలో ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఆరు పరుగులు చేసింది. ఇందులో కీలక పాత్ర మాత్రం రెండు వందల యాభై స్ట్రైక్ రేట్తో అర్ధశతకం సాధించిన పాటిదార్దే. ఇక లక్ష్య ఛేదనలో నూట డెబ్బై ఒక్క పరుగులకే సన్ రైజర్స్ పరిమితం కావడంతో ఆర్సీబీ ముప్పై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనూ సునీల్ గవాస్కర్ కోహ్లీ స్ట్రైక్ రేట్ గురించి కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆరంభంలో బాగా ఆడినా మధ్యలో కాస్త వెనుకబడినట్లు కనిపించింది. నంబర్స్ గురించి స్పష్టంగా ప్రస్తావించలేకపోతున్నా గానీ ముప్పై ఒకటి ముప్పై రెండు స్కోరు వరకు అతడు బౌండరీ బాదలేకపోయాడు. ఇన్నింగ్స్ తొలి బంతి నుంచి క్రీజ్లో ఉండి పద్నాలుగు పదిహేను ఓవర్ల వరకు బ్యాటింగ్ కొనసాగించాలనుకుంటే ఈ స్ట్రైక్ రేట్ మాత్రం సరిపోదు. ఫ్రాంచైజీ కోహ్లీ వంటి టాప్ క్లాస్ ప్లేయర్ నుంచి ఇలాంటి ఇన్నింగ్స్ ఆశించరు అని సునీల్ గవాస్కర్ స్టార్ స్పోర్ట్స్ షోలో వ్యాఖ్యానించాడు. విరాట్ కోహ్లీ ఇంకాస్త మెరుగ్గా ఆడితే బాగుండేదని అభిప్రాయపడ్డాడు. కాగా సన్ రైజర్స్తో మ్యాచ్లో పరుగుల విధ్వంసం సృష్టించి ఆర్సీబీ గెలుపులో ప్రధాన పాత్ర పోషించిన రజత్ పాటిదార్కు player of the match award దక్కింది. ఇక ఈ సీజన్లో ఆర్సీబీకి ఇది రెండో గెలుపు. ఈ విజయంతో ఆర్సీబీ ఖాతాలో మరో రెండు పాయింట్లు చేరినప్పటికీ పట్టికలో మాత్రం అట్టడుగున పదో స్థానంలోనే కొనసాగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.